ఏంటి ప్రాబ్లం నాకు ఫిజిక్స్ సార్ అంటే ఇష్టం సార్ మరి మీ ఆయన ఒప్పుకుంటాడా సార్ మీరే కొంచెం మాట్లాడి ఏంటారా చెప్పేది అంటే ఫిజిక్స్ సార్కి కి మ్యాథ్స్ మేడం కెమిస్ట్రీ బాగా కుదిరింది అవును వాడి దృష్టి పడ్డారని చెప్పి దీన్ని మొగుడు చెప్పి నన్ను బ్లోక్ అన్నావు అన్నమాటవా చెప్పు దిగిపోద్ది ఆల్రెడీ స్టూడెంట్స్ తో చచ్చిపోతాం ఇప్పుడు కొత్తగా లెక్చరర్స్ తయారయ్యారా స్టూడెంట్స్ వస్తున్నట్టున్నారు సాయంత్రం స్టాఫ్ రూమ్ లో మాట్లాడుకుందాం ఎలాంటి ఈ పెద్దోళ్ళు మన ప్రేమని ఎప్పుడూ ఒప్పుకోదు పద డార్లి అతను లేచిపోదాం వీళ్ళు లేచిపోతే పిల్లలు క్లాస్ లో చదువుతారా సార్ చూడండి ఎక్స్క్యూజ్ మీ సార్ సార్ నాకు ఐడియా వచ్చింది సార్ బాగుందమ్మా నేను ఇంకా ఏం చెప్పలేదు సార్ అదే బాగుంది పోనీ ఇప్పుడు చెప్పు స్పాన్సర్స్ నే చీఫ్ కేస్ లాగా పిలుద్దాం అనుకుంటున్నాం సార్ పిలు ఎవరు సార్ ఇంతకి స్పాన్సర్స్

పైసలు ఇచ్చిన వాళ్ళు పెద్ద ఫ్యామిలీ పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి వాళ్ళు ముందు మన కాలేజీ చదివారట వాళ్ళ ఫోటోలు ఇక్కడ ఉండాలి అదిగా అశోక్ ఇండస్ట్రీస్ అశోక్ ఫార్మసూటికల్స్ అశోక్ ఎస్టేట్స్ అశోక్ ఆ లైఫ్ లో ఏం జరిగింద్రా అన్న ఫ్లాట్ మేట్ రా అశోక్ అందరికి క్లారిటీ ఇచ్చాన అరే వాడు మొహమ్ ది సార్ అర్థమైతే వాడు ఉడకబెట్టిన గుడ్లకెళ్ళి ఎల్లో దిసి వైట్ తిన రోజే అర్థమైంది రా వాటిని ఇచ్చాను నువ్వు నీ ఏం ఉండులా గురుగోలాంటరా డీటి మా నా వల్లే ఆ తర్వాత ఎవరు లైఫ్ లోకి వచ్చిన నా పేరు ముందున్న ఇంటి పేరుని చూసో లేదా నా వెనకాల ఉన్న ఆస్తిని చూసి వచ్చినా లేరా అందరు ఇంతేమో అనుకున్నా కానీ ఒక రోజు ఈ టీడీ గారు అలాంటి నువ్వు అంత దూరం నుంచి పర్ఫెక్ట్ లోపలికి అంటే ఎంత ఇష్టంతో నేర్చుకుంటా బ్రో నన్ను నాకే గుర్తు చేశాడ్రా బీర్లు కొనిచ్చాడు ఆడు టీషర్ట్ మీద జాకెట్ తీసుకుంటే డబ్బు నోడారా పానాదరాడు ఆనప్పుడు డబ్బులు పదా ఎప్పుడైనా తాగేసి ఉంటారా డేడీ అన్నం బలవంతం పెట్టేనా నాకు అన్నం తినిపిస్తాడరా తాగేక పెరిగన్నం తింటే బుగ్గలు వస్తాయి పెట్టు బుజ్జి కదా అయిందా జీ నాకు పరిచయం అయిన రోజు ఒక మాట చెప్పింది రెడీ ఈ రోజు నుంచి ఈ కాలేజే మన ఇల్లు ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్స్ అందరు నాకు దొరికారు నేను ఎవరో చెప్పాల్సిన అవసరం రాలేదు అశోక్ ఎయిట్ థౌసండ్ త్రీ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఏంట్రా నువ్వు కొడుకు అని తెలియకుండా నీ బియర్లకి నేను ఖర్చు పెట్టిన పైసలు బడివి కూడా ఏం తెలు ఇప్పుడు ఏమేం జన్సి అసలు ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు నీకు మా అమ్మ తెలుసు మా నాన్న తెలుసు మా తమ్ముడు తెలుసు వాడి ఫేవరెట్ ఐస్ క్రీమ్ కూడా తెలుసు కానీ నీ గురించి నాకేం తెలీదు అందరూ నేను ఒకటేనా అలా ఇట్స్ నాట్ ఓకే వాడంటే చాలా ఇష్టం కదా అదేంటి అలా అడిగా మనోజ్ త్రీ ఇయర్స్ ఒక్క అమ్మాయిని కూడా చూడలేదు నువ్వెంత ఇష్టపడుంటే వాడు నిన్నంత మిస్ అవుతాడు మీకు ఆ సర్లే మన రిలేషన్ తెచ్చుకుందాం ఎంత నవ్వుతుంది కదా ఆ హలో చూడు ఎక్కడ ఉన్నావ్ అది కాదు ముందు చెప్పేది విను ఇక్కడ పెళ్ళికొడుకు వాళ్ళ తమ్ముడు వస్తున్నాడు రేపు సంబంధం నీకు ఇష్టమే కదా రేపే పిస్లీకు నాన్న అసలే టెన్షన్ పడుతున్నారు సరే త్వరగా వచ్చేసి ఆ అమ్మా వస్తున్నా ఎందుకు నా కుక్కలాగా వస్తావు లైఫ్ లో ఏది శాశ్వతం కాదు మామ నథింగ్ ఇస్ ఆ మాట అనదు మామ తప్పు సిక్స్త్ క్లాస్ లో సురేష్ గారు గోవా పోయి ఎవెన్యూ బాడీ ఇన్స్ లా పర్మనెంట్ ఆటో ఎంచుకున్నాడు రేయ్ దానికి ఉన్నది ఆడంత బాధల్లో ఉంటే గోవా పోదాం అంటాం ఏంట్రా గోకర్ణ పారాగ్లైడింగ్ కూడా ఉంటది లేదరా ఎందుకు ఉండాలరా అమ్మాయి అమెరికా నుంచి ఇండియా దాకా వచ్చింది ఇండియా నుంచి మన కాలేజ్ దాకా వచ్చింది నువ్వు వాళ్ళు ఇంటి దాకా వెళ్ళలేవా ఎందుకు మామా ఎందుకంటా వెంటరా అమ్మకి ప్రపోజ్ చేయడంట వందో వల్నానిక నుంచి ఏ అమ్మకిన్నా ధైర్యవంతులకి చలistan రా పుషింగ్ ఇట్ గో ఎలా కట్రం కి క్లౌడి కమింగ్ మావా ఇప్పుడు వీడికి వాళ్ళ నాన్న చేతుల్లో ఉంటుందిరా ప్లీజ్ నాన్న అర్థం చేసుకో నువ్వు నన్ను కన్విన్స్ చేయాల్సిన అవసరం లేదు దట్ ఈస్ జస్ట్ ఎ ప్రపోజల్ థ్రో ఇట్ అవే థాంక్ యు నాన్న అర్థం చేసుకున్నందుకు అయినా నీ మీద నాకు నమ్మకం ఉందమ్మా నువ్వు లవ్ చేసావంటే ఆ అబ్బాయి ఖచ్చితంగా ఒక జమ్మ ఉంటాడు థాంక్ యు నాన్న థాంక్ యు సో మచ్ థాంక్ యు నాన్న అవును ఆ అబ్బాయి పేరేంటమ్మా మనోజ్ కంగారు ప్రశ్ ఈ రోజు నేను మాట్లాడతాను మీ నాన్నతో మాట్లాడతాను ఐ కెన్ హ్యాండ్ల్ అంకుల్ నాకు చాలా భయం అంకుల్ మా కాలేజీలో క్యాండీ కోసం గొడవవుతుంది అందులో బ్యాట్లు హాకీ స్టిక్లు పట్టుకుని పరిగెడతారు నేను మాత్రం పక్కన ఉన్న షాప్కి వెళ్ళిపోయింది అడిగాను కానీ ఈ రోజు బండికి రెండు టైర్లు ఉంటే ఒక టైర్ గాల్లోకి లేపుకుని మరి వచ్చాను అంకుల్ మీ ఇంటికి ఎందుకు బికాస్ ఐఎమ్ అడ్వెంచరస్ డేంజరస్ కి కిలాడి అంకుల్ ఇది కూడా భయమేనేమో అంకుల్ శృతి నా లైఫ్ లో ఉండదన్న భయం మీరు భయపడకండి మీరు భయపడకండి అంటే సారీ నాన్న అమ్మతారా తమ్మలాంటి వారు మీ దగ్గర అమ్ముతారు ఎందుకు ఇప్పుడు దాకా ఇరవై

ఏలంటుండలా ప్రేమించావే ల ల షుష్ చెది నల్ల ఉసేసవా వరం నాన్నా అబ్బేలా తిక్కతికోగా మాత్రం మంచివాడు ఏంటి ఏంట వాడు మచ్చతను ఈ ఇంట్లో కూడా మొత్తం సెట్ చేసారు మధ్యలో నువ్వు వచ్చి మొత్తం చెడగొట్టావు వచ్చాడు కాబట్టి వాడు ఏంటో అందరికీ తెలిసిపోయింది అతనుొద్దు కానీ నువ్వు అతని సంగతి దొలలేసే ఆహో కాదు నా మాట్లాడుతుంది తర్వాత అంటి గుడికి తీసుకెళ్తాను మీ పిల్లలు బడికి తీసుకెళ్తారు

వాడు దెబ్బలు పడితే కంట్రోల్ లో ఉంటాడు అన్న మీరిద్దరేం టెన్షన్ పడకండి నేను మేనేజ్ చేస్తాను ఏదో బానే ఉంది కాకపోతే ఒకటమ్మా మన బంధువుల దగ్గర వాడు నోరు తెరవకుండా చూడు అది చూసుకో పరువు బాధి త్రీ ఇయర్స్ టైం ఇచ్చారు ఎందుకురా మర్చిపోమానా నా మంది అవుతున్నామే జోక్లు గుర్తుమా నాకు రే మనోజ్ ఒక జోకే తీసుకోలేకపోతున్నావు రేపు పొద్దున పిల్లలంతా దెబ్బలు తింటావరా నా మీదంటే మంచి జోకులు మా మీకు తదవా అవునరా ఇంతకీ డీటీ గడు ఎక్కడ న్యూస్ అవేండి అడుగుతురు కదా చెప్పు హలో ఓకే హలో అనురాగ్ ఫాదర్ అనురాగ్ ఫాదర్ రా లేడీస్ హాస్టల్ పోయినప్పటి నుంచి వెళ్ళాలని కాల్ చేస్తలేరా వాడేమో తిండి తిప్పలు మానేసి ఆ ఫోన్ పట్టుకుని ఆ పోరు వెయిట్ చేస్తుంది నాకు ఎందుకు విషయం నువ్వేమో టీం లీడర్ రోజు రోజు అప్డేట్ చేయడానికి రాసుకొని తిరిగిర ముగ్గురు కాల్ చేసి అనుకోవాలి దోస్తులతోని ఏమైతుందని సరే ఇప్పుడు ఏం చేద్దాం అరే నేను చెప్తున్నాను ఏమనుకోకూర్రా నేను ఇదేదో మీ ని అనుమానిస్తున్నాను అవమానిస్తున్నట్టు కాదురా నాలుగు సంవత్సరాల నుంచి అమ్మాయి గురించి బాధపడుతుంటారు వాడు నాలుగు సంవత్సరాలు ఇంకొక్కరోజు బాధపడితే పేర్లు సల్ల ఉన్నాయి వేడయ్యేలోపు మనం దాగేస్తాం ఎవరినో జడ్జ్ చేసుకుని అవసరం లేదు అమ్మ కావాలంటే రేపు ఇదే మాట్లాడదు కాదమ్మా